ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ మాసం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. అయినా సరే ఏం కంగారేం పడక్కర్లేదు. చేసే పని యందు మాత్రం కొంచెం ఓర్పు, శ్రద్ధ కావాలి. అంటే పనులు ఆలస్యంగా జరగడము, ఆటంకాలు, విఘ్నాలు ఇవి కనపడుతున్నాయి. మీ అంతటి మీకే కొన్ని రకాల పనుల యందు విరక్తి కలగడము, మెంటల్ టెన్షన్లు, ఒత్తిడులు బాగా పెరగడం జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటిని తట్టుకోగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అనేటటువంటిది ఈ నెలలో మీకు రాబోతోంది. కాకపోతే మీరు కాస్త చురుగ్గానే ఉంటారు, జ్ఞాపకశక్తి బాగుంటుంది, తెలివితేటలు బ్రహ్మాండంగా ఉంటాయి, సమయస్ఫూర్తిగా అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు. వీటి వల్ల మీరు ఈ నెలలో అనుకున్న పనుల యందు విజయం అయితే ఖచ్చితంగా పొందుతారు. అయితే ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు అనుకున్న పనులు పూర్తి చేసేదాకా కూడా నిద్రపోను అనే పట్టుదల అయితే ఉంటే కనుక మీకు ఈ నెలలో అన్ని పనులు పూర్తవుతాయి. అలాగే మీకు ఈ పనులు ఆటంకాల వల్ల, సమస్యల వల్ల మేధాశక్తి పెరుగుతుంది. అంటే ఈ పని ఎలా చేయాలి, ఈ పని ఎలా చేయాలి అంటే ఏ పనైనా పూర్తి అవ్వకపోతేనే కదా దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాం. ఫెయిల్ అయిన వాడే సక్సెస్ గురించి ఎక్కువ ఆలోచిస్తాడు. కాబట్టి మీరు ఆ రకంగా ఆలోచించి మేధావులుగా తయారవుతారు. కాబట్టి ప్రతి సమస్యకి పరిష్కారాన్ని వెతుక్కుని సక్సెస్ని చేసుకోగలుగుతారు. మీ మనసులో ఏదైనా బాధ ఉన్నా, కష్టం ఉన్నా, సుఖం ఉన్నా, ప్రేమ ఉన్నా కూడా ఇష్టమైన వాడు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. ఈ నెలలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే మీ సోదర సోదరీమణులు ఉంటారో, ఇంట్లో వాళ్ళు ఉంటారో వాళ్ళందరితోటి చిన్న చిన్న వివాదాలు కనపడుతున్నాయి. అదే ఆస్తి వివాదాలు అవ్వచ్చు, లేదా మామూలు విషయాలు అవ్వచ్చు, నిర్ణయాల విషయాలు అవ్వచ్చు, లేదా ఏదైనా అనవసరం చిన్న చిన్న సమస్యలు పెద్దవవ్వడం, గొడవలు జరగడం, బంధువులు, మిత్రులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు దూరం అవడం లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి వ్యక్తితోటి కూడా కొంచెం జాగ్రత్తగానే మాట్లాడాలి. అయితే చాలా ప్రతిభ, చాలా టాలెంట్ మీలో ఉన్నా కూడా, మంచి స్కిల్స్ ఉన్నా కూడా అది మీకు ఉపయోగపడటం లేదు, పక్కవాడికి ఉపయోగపడుతుంది. మీ ఎదుగుదల చూసి పక్కవాడు మిమ్మల్ని వాడుకుంటున్నాడు. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కూడా మీకు లభించడం లేదు, ఆదాయం లభించడం లేదు. దీనివల్ల ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు కనపడుతున్నాయి మీకు ఈ నెలలో. అయితే చాలా పెట్టుబడులు పెట్టగలుగుతారు, కానీ పెట్టుబడులు తగ్గ లాభాలు వస్తాయా అంటే అంత మాత్రం లాభాలు అయితే మాత్రం రావటం లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఇక బంధువర్గంతో అభిప్రాయ భేదాలు, అది కుటుంబ వ్యవహారాల గురించో, వివాహాల గురించి, శుభకార్యాల గురించి, రకరకాలు, ముఖ్యంగా డబ్బుల గురించి, ఆస్తుల గురించి అవ్వచ్చు. బంధువర్గంతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి. కాబట్టి లావాదేవీలు, వ్యవహారాలు ఉన్నట్లయితే కనుక పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి తప్ప కోర్టులని, పోలీస్ కేసులని అక్కడ